నల్లి క్లియర్ అయిపోతుంది ఇంకా.
మంచి మెయిన్గా నల్లి మాత్రం 24 గంటల్లో క్లియర్ అయిపోతుందన్న, అందులో ఎటువంటి సందేహం లేదు.
24 గంటల్లో క్లియర్.
బ్లాక్ మాంబా మందు పనితనం అలాంటిది. నమస్తే అన్న, మీ పేరు, ఊరు?
పెద్దలింగాడు సార్, దుప్పనవర్తి,
దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
ఓకే అన్న. Atlantis Crop Sciences వాళ్ళది బ్లాక్ మాంబా మందులు స్ప్రే కొట్టారు కదన్నా, కొట్టి ఎన్ని రోజులు అయిందన్నా?
కొట్టినాం సార్. కొట్టి 10 రోజులు అవుతుంది సార్.
10 రోజులు అవుతుంది. ఓకే అన్న. అన్న, మీ మిరప చేను ఎన్ని ఎకరాలు కన్నా సాగు చేస్తున్నారు ఇది?
ఎకరాన్నర సార్.
ఎకరాన్నారా? ఓకే అన్న. ఇది ఏ రకం అన్న ఇది?
తేజ.
ఓకే ఓకే అన్న. మీ మిరప చేనుకి ఎలాంటి సమస్యలు ఉండేవన్నా ముందు?
ఎక్కువ నల్లి సమస్య ఎక్కువ ఉండేది,
నల్లి సమస్య. ఓకే. బ్లాక్ త్రిప్స్ అంటే నల్ల తామర పురుగు,
బ్లాక్ త్రిప్స్ ఎక్కువ ఉండేది. చేను వాటికే ఆగిపోయి ముడుచుకొని అట్టే ఆగిపోయింది సార్. అప్పుడు
అంటే ముడత సమస్య ఉంది, గ్రోత్ కూడా పోయి ఉంది.
గ్రోత్ కూడా ఆగిపోయింది.
ఓకే. ఇప్పుడు బ్లాక్ మాంబా మందు కొట్టిన తర్వాత రిజల్ట్స్ ఎలా ఉందన్న మీ చేను?
చేను కొత్త కొత్త చిగురులు వచ్చింది.
చిగురు కొత్త కొత్తగా వచ్చింది. ఓకే. ఈ బ్లాక్ ట్రిప్స్ అన్నారు కదా,
బ్లాక్ త్రిప్స్ ఇప్పటికే 10 రోజులు అవుతుంది. బ్లాక్ త్రిప్స్ అయితే క్లియర్, ఎటువంటి బ్లాక్ త్రిప్స్ లేదు
10 రోజులు అవుతున్నా కానీ బ్లాక్ ట్రిప్స్ మొత్తం 24 గంటలకే క్లియర్ అయిపోయిందన్న.
అనేది కనిపించడం లేదు. 24 గంటలకి ఏం క్లీన్ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా బ్లాక్ త్రిప్స్ ఇంకా రాలే, ఇంకా ఇప్పటికైతే
ఓకే, 24 గంటలకే బ్లాక్ ట్రిప్స్ అని క్లియర్ అయిపోయి ఇప్పటికి 8-9 రోజులు అయినా కానీ ఇంకా కూడా బ్లాక్ ట్రిప్స్ అసలు ఏం కనిపించట్లేదు, కంట్రోల్ అయిపోయింది మొత్తం అంతా.
క్లియర్ అయిపోయింది అని అనేది కంట్రోల్ అయిపోయింది.
ఓకే అన్న. మీరు ముడత సమస్య అన్నారు కదా, ముడత సమస్య క్లియర్ అయిపోయిందా? ఓకే ఓకే.
ఇప్పుడైతే కొత్తది అయితే కొత్త కొత్త చిగురులు అయితే వస్తున్నాయి,
కొత్త కొత్త చీకులు వస్తున్నాయి, ముడత అనేది పోయి కొత్త కొత్త చీకులు వస్తున్నాయి, కనుపు దగ్గరగా వస్తుంది,
కొత్త చిగురులు వచ్చినాయి, వస్తుంది. అప్పటికే కాపు సెట్టింగ్ అయ్యి అప్పుడు ఆగిపోయింది సార్.
కాపు కూడా బాగా సెట్ అవుతుంది కదన్న.
అప్పుడు
చూసుకుంటే కాపు బాగా సెట్ అవుతుంది మంచిగా.
ఇప్పుడు కాపు సెట్ అవుతుంది, కొత్త చిగురులు వస్తున్నాయి, నల్లి సమస్య లేదు.
ఓకే. నల్లి సమస్య లేదన్న, నల్లి సమస్య అయితే 24 గంటలు క్లియర్ అయిపోయింది. 8-9 రోజులైనా సరే అది ఇప్పటికి కూడా కనిపించట్లేదు, క్లియర్ అయిపోయింది.
ఇప్పుడు కూడా ఇంకా రావడం కనిపించడం లే మనకి.
దాంతోపాటు ముడత క్లియర్ అయిపోయింది, కొత్త కొత్త చిగుర్లు వస్తున్నాయి. చూసుకుంటే కాపు బాగా సెట్ అవుతుంది, గనుపు చాలా దగ్గరగా వస్తుంది.
బాగా సెట్ అవుతుంది సార్.
చూసారన్న,
గణుగుల దగ్గరకు వచ్చినాయి, కాపు సెట్టింగ్ అవుతుంది, నల్లి క్లియర్ అయిపోతుంది.
కాపు సెట్టింగ్ అవుతుంది మంచి.
ఇంకా
మెయిన్గా నల్లి మాత్రం 24 గంటల్లో క్లియర్ అయిపోతుందన్న, అందులో ఎటువంటి సందేహం లేదు.
24 గంటల్లో క్లియర్.
బ్లాక్ మాంబా మందు పనితనం అలాంటిది. ఇప్పుడు గ్రోత్ బాగా వచ్చింది కదన్న కొట్టాక.
గ్రోత్ బాగా వస్తుంది సార్, కొత్త కొత్త చిగురులు వస్తుంది.
అన్న, మీరు ఎన్నేళ్ళ నుంచి సాగు చేస్తున్నారన్న రైతుగా ఇలా మిరప?
మేము 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్.
4 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు. రైతులందరూ వాడుకోవచ్చు అంటారా?
వాడుకోవచ్చు సార్, వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు అంటారు.
మనకి నల్లి అటువంటి సమస్య అయితే లేదు. నల్లి కోసం అయితే కన్ఫామ్గా వేసుకోవాల్సిందే. నల్లికి
ఇంకా ఎన్ని రకాల సమస్యలు ఉన్నా అన్నింటికి ఒకటే పరిష్కారం, బ్లాక్ మాంబా.
ఒకటే పరిష్కారం సార్, బ్లాక్ బంబల.
హ్యాపీగా ఉన్నారన్న?
Happy sir.
చాలా సంతోషం అన్న, ధన్యవాదాలు.